Hi friends, welcome to my channel.
నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పాత అనుభవాలను దాచుకుంటూ కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ ఈరోజు నా స్పెషల్ రెసిపీ ఏటి చేపల కూర. ఈ చల్లటి వాతావరణంలో దగ్గు జలుబు సహజంగా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఈ చేపల కూరని ఈ విధంగా ప్రిపేర్ చేసి తిన్నారంటే ఖచ్చితంగా జలుబు ఉపశమనం అవుతుంది. ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. నేను ఇక్కడ ఫ్రెష్గా రెండు కేజీల చేపల్ని తీసుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం క్లీన్ అయ్యాక కొద్దిగా ఉప్పు చల్లి ఇలా పెట్టేసామనుకోండి, ఫిష్ ముక్క టేస్టీగా ఉంటుంది, అంటే చప్పగా ఉండదు. ఇంకా మనం వండేంత వరకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత వండే ముందు మళ్ళీ కడిగి పెట్టేసుకోవాలి. ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. కొన్ని ఉల్లిగడ్డల్ని తీసుకొని ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇగో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. టమాటాలను కూడా కడిగేసి కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి ఫస్ట్ మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఎల్లిపాయలు, కచ్చబచ్చ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఒక నిమిషం వేయించుకొని మనం గ్రైండ్ చేసి పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని వేసి కలుపుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు కలుపుకోవాలి మొత్తం అల్లం ఎల్లిపాయలన్నీ. దీనిలో పసుపు, మెంతి పౌడర్ వేసి కలుపుకోవాలి. చేపల కూరలో కారం రోజు కూరల కంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాము, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసాను, అంటే కొద్దిగా ఎక్కువ అన్నమాట. తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు మెత్తగానే ఉంటాయి. దీనికి సరిపడా ఉప్పు వేసి కలుపుకుంటే ఎమ్మటే ఉడుకుతుంది. ఇలా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకోవాలి. ఇది ఉడికేలోగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకున్నాను. ఇంగో దీన్ని రసం తీసి కర్రీలో వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీలో రసం కావాలి, చారు కావాలి అనేసి సెట్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడే ఇలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా టమాటా చింతపండు కాంబినేషన్లో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. రెండు స్పూన్ వామ వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. దీన్ని రోకల్లో కానీ వేసి దంచుకోవాలి, లేక మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేపల కూరలో ఈ వామ వేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ అయిన జలుబు, దగ్గు లాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. వామ వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర వేస్తే సరి, మన fish curry రెడీ. చేపల పులుసు చాలా విధాలుగా పెడతారు, ఇలా పెడితే చాలా బాగుంటుంది. వామ చేపల కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా వాళ్ళు టేస్ట్ చేసేసారు. అందరికీ happy new year. Thank you for watching my videos.